హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. మాకు సస్తా ఇల్లు దొరికిందండి ఒకటి. ఎందుకంటే ఇక్కడ రేటు చాలా ఉంది కదా, మంచిగా తక్కువ ఇల్లు. తక్కువ అంటే 6500, లైట్ బిల్తో కలిపి 7000 దొరికింది ఇల్లు. ఇంకా అక్కడికి వెళ్ళిపోతాము ఇక్కడ గల్లీలా. ఈరోజు నువ్వు చెప్పాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అయితే
నేనంటే పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చినండి. కూకున్న కాళ్ళు కడుక్కున్న కూకున్నా మళ్ళీ మా పిల్లలు మా మరదల కొడుకు రూమ్, మా భార్య అందరూ రూమ్ చూసిండండి.
మామిడి పండ్లు తెచ్చింది, మామిడి పండ్లు
పోయి చూసి వచ్చిన రూమ్ బిడ్డ బాగానే ఉంది. సార్ రెండు రూమ్ కిచెన్ ఉంది.
మాకు సరిపోతుంది లేండి, సర్ది చేసుకుంటా సరిపోతుంది.
దాంట్లో సర్ది చేసుకోవాలి. ఎట్లా మన మంచి మంచి కావాలంటే చాలా
మంచి కావాలంటే వేలల కిరాయి కావాలి.
వేలు వేల
ఇప్పుడు చూడండి, మంచిగా అన్న చూసినాము, ఇప్పుడు వెయ్యిల కిరాయి కావాలి. మనం తిను తినకపో కిరాయి ఇవ్వాలి.
కిరాయి కట్టాలి.
అందుకనే ఎందుకు సార్ సరిపోతుంది. అది కూడా బాగానే ఉందండి, చాలా నీట్గా గ్రీన్ కలర్ వేసింది కదా, పెయింటింగ్ పింక్ కలర్ వేసింది పెయింటింగ్, మంచిగా ఉంది ఇల్లు మొత్తం సూపర్ ఉంది.
పింక్.
కానీ ఒక్కటి ప్రాబ్లం ఉందండి, మెట్లది ఉంది. మెట్లు కొంచెం చిన్నగా ఉన్నాయి. మంచము అవి ఎట్లా పోతాయో ఏమో, చిన్న సామాన్ అయితే పోతుంది. మంచం ఉంది, ఇది నట్లిప్తే ఒక్క సామాన్ పోయింది అనుకో, ఇక మేమైతే ఇక ఆ నుంచి ఖాళీ చేసే లేదు, అన్నీ ఉంటాం అనుకో. కొన్ని రోజులు ఒక 5-6 సంవత్సరాల దాకా జరిగేదే లేదు ప్రసక్తికి, ఎందుకంటే బాగుంది. ఇంకా మళ్ళీ ముఖ్యంగా మేము ఫస్ట్సారి అప్పు చేసినాం, మా చుట్టాలతోనే చేసినాం, మా చుట్టాలతోనే అప్పు చేసినాం. ముగ్గురుతా అప్పు ఉంది, అప్పు కట్టాలి. మళ్ళా అప్పు కడితే ఎంత అంటే 35,000 అప్పు తీసుకున్నాం. వాళ్ళకి అప్పులు కట్టాలి. అప్పులు కడితేనంటే ఇంకా వేరే వాళ్ళ అక్కడ ఇప్పించిన వాళ్ళతోనేమో మిత్తి అయిందంట, 10,000 తీసుకుని ఉంటిమి, మిత్తి అయిందని చెప్పిండ్రు మా చెల్లెళ్ళ ఊర్లో 900 మిత్తి అయిందన్నారు. ఇంకా వేరే వాళ్ళ కాడ తీసుకునేవి మిత్తి లేవనుకో, మా అక్క వాళ్ళతో వేరే కాడ తీసుకునే మిత్తి లేదు. మా ఆడబిడ్డ కొడుకు
శాంతిది.
వెళ్తా వానికి దండాల చూడు చూపిరా బతా అచ్చా హై దేఖ
अच्छा.
దాని దగ్గర కుక్క పిల్లకు చేసినట్లుంటుంది మంచిగా.
చల్
ఓకే, 35,000 ఉందండి. మా చుట్టాలతో తీసుకున్నాం అన్ని. 35,000 మీ అప్పు ఉంది మాకు. ఫస్ట్ టైం చేసినాం చూడండి, మేము అప్పు మాత్రం ఎప్పుడు చేయలేదు ఇన్నిసార్లు. ఇంటికి అదే ఎందుకంటే ఇంటి కిరాయి కోసం తీసుకున్నాము, మళ్ళీ అక్కడ ఇంటి కిరాయిల కోసమే తీసుకున్నాము అంతే. లేకపోతే మాకు అసలుకి ఈ అప్పులే చేసే ఒకటి ఉన్నదో లేందో తిని మేము కారం పొడి అయినా తిని ఉన్నాం. కానీ ఫస్ట్ సారి అప్పు ఎంత అంటే 35,000, 35,000 అప్పు ఉంది. అప్పు అయిపోయింది. అక్కడికి వెళ్ళినాక ఇల్లు కిరాయి జర సస్తానుంది కదా. అది కాక ఏమంటే ఇతనికి పని దొరకక అంత ఇప్పుడు పని ఉన్నదంట మంచిగానే, పని దొరకక అప్పుల పాలైనాం చూడండి. ఇతనికి కానీ పని మంచిగా ఉందంటే టెన్షన్ లేకుంటుంది, పని లేకుంటుంది. ఈ వారం చేసిందనుకో మళ్ళా వారం లేదు, అట్లుండే అప్పుడు పని. ఇప్పుడు ఇక పని మంచిగా దొరికింది చేసుకునేనంటే మాకు ఒక 4 నెలలు అప్పు తీరిపోగొడుతుంది. 4 నెలలు ఏం లేదు, ఇంకా 5-6 నెలల అప్పు తీరిపోతుంది అనుకో. 35,000 అప్పు ఉంది, అది తీరిపోయింది అనుకో మాకు ఒక టెన్షన్ పోతుంది. ఇక ఇంటికి కిరాయి కట్టుకోనికి
4-5 నెలల బండి అప్పు సరిపోతుంది, ఈ అప్పు ఈడే సరిపోతుంది.
అప్పు తెరపలేవు, ఇంటి కిరాయి ఏడ కడతావు, బండి ఏడ కడతావు, దీని ఏడ అవుతుంది?
చేయాలి.
నీవు సోమవారంకి వెళ్ళి శనివారం ఆరాం చేసి ఆదివారం ఆదివారం ఉంటివంటే ఇంకా అయిపోతుంది అనుకో, పని టెన్షన్ లేకుండా అయిపోతుంది. మళ్ళీ ఇతనికి దినం కిరాయి, దినం 150 రూపాయలు కిరాయి.
కిరాయి చేస్తారే, కిరాయి లేకుండా నీ భావన కథలు.
అందుకనే ఇతనికి కిరాయి పోంగా అని పోంగా ఇది అయితే అనుకో కిరాయిలకు అంత.
మరి ఇప్పుడు పైసలు ఇచ్చినావు ఏముంటుంది నీ భావన?
నేను కదే అంటున్నా కదా, కిరాయిలకే పోవాలి దినానికి 150 రూపాయలు కిరాయి అనుకో. ఇప్పుడు
ఇక మనం అన్ని ఒక పోదంటే పని ఎట్లున్నో తెలుసా? ఇప్పటికే బీగారోళ్ళు ఒక్కొక్క సైడ్ కింద 30-40 మంది ఉన్నారు.
పని లేకపోతే
ఎందుకంటే వాళ్ళ కూలి తక్కువ, మన కూలి ఎక్కువ అని వాళ్ళకు మనకన్నా 100 రూపాయలు తగ్గిస్తారంటే వాళ్ళు వాళ్ళే ఉంటారు అందరూ అన్నీ గుడి చేసుకుని ఆయన ఉంటారు. ఇప్పుడు మేము చేసే పని కాడ ఎట్లుంది తెలుసా?
అదే పని
అడవిలో ఏమైనా అని చెట్టు పాము వచ్చినా చెట్టు వచ్చినా ఏం చనిపోదు, ఏం ప్రాబ్లం అయినా ఏం రాదు. ఏమైనా అని హాస్పిటల్లో చూపినా చాలా దూరం పోవాలి, అన్ని అడవిలో ఉంటారు. ఎందుకంటే అప్పుడు పరిస్థితి ఎందుకు మనకు ఉన్న కాడికి చాలా తెచ్చుకొని మంచిగా ఉందామని అనుకుంటున్నాం.
అంతే పట్ట అంతే నేస్తాం కదా.
ఇప్పుడు ఆకలి
మేము పోయిన ఇల్లు గిట్ట మంచిగా ఉంది ఫ్రెండ్స్. 22 ఇల్లుగాలలో ఉంటారు కింద, పైన మేము 2 ట్యాంకులు ఉన్నాయి. ఒక ట్యాంక్ వాళ్ళకు, ఒక ట్యాంక్ మాకు. మంచిగా ఉంది, ఏం టెన్షన్ లేదు. మా
ఆ సముద్రం ఉంటే నీళ్ళు వచ్చినప్పుడు ట్యాంక్ నింపుకునేది.
నల్ల వస్తుందంట దినం తప్ప ఇటు నల్ల నీళ్ళు పట్టుకోలే, బోరింగ్ లేదు లేకుంటే కానీ బోరింగ్ లేకుంటే నల్ల అయితే మస్తు వస్తుంది. 2 ట్యాంకులు పెద్దగా ఉన్నాయి, సరిపోతుంది. ఇక అడ్జస్ట్ చేసుకోవాలి, ఉండాలి. మేమెంతమంది, మా 5 మంది ఉంటాం. మాతో కంటే చుట్టాలు ఎక్కువ ఏం లేదు, రారులే. సంవత్సరానికి ఒకసారి వస్తారు మమ్మగా, సంవత్సరానికి ఒకసారి వస్తారులే, ఎక్కువ ఏం రారు మాతోటి గిట. ఎక్కువ అంటే ఎవరు లేరు, ఎక్కువ రారులే మాతో చుట్టాలు. ఇంకెట్లా మాకు ఇది ఒక్కటి సామాన్ ఒకటి రేపు కాదండి ఎల్లుండి కాల్ చేస్తాం ఇల్లు మొత్తం.
This boy చల్.
ఇప్పుడు మాది లైవ్ ఉంది ఫ్రెండ్స్, అందరు లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్ పెడుతున్నా నేను. 3 రోజులు లైవ్ పెట్టక ఎన్ని నిమిషాలు వచ్చింది? 4 నిమిషాలా? 3 రోజులు అవుతుంది లైవ్ పెట్టక, ఈరోజు పెడుతున్నాము. ఎందుకంటే పని ఉండే కొంచెం, మా పెద్దమ్మాయి గిట్ట లేకుండే కామెంట్ చదవనీకి ఊరికి వెళ్ళిపోయిండే.
4 मिनट अभी.
ఇంకా మా చిన్నమ్మాయికి రాదు అంతగా చదవడం, ఉండదు కానీ ఆమె ఇంట్లోనే లేదు, కొంచెం అంతగా రాదు చదవనీకి ఇంగ్లీషు తెలుగు. అందుకనే మా పెద్దమ్మాయి ఊరికి వెళ్ళి నిన్న వచ్చింది. ఇప్పుడు లైవ్ పెడుతున్నాము, లైవ్ రండి అందరు, లైవ్లోకి రండి. ఇంకా మాకైతే ఇల్లు దొరికింది ఫ్రెండ్స్, ఇంకా ఇల్లు దొరికింది, ఇల్లు టెన్షన్ పోయింది సగం.
Bye
మాకైతే ఇల్లు టెన్షనే ఉండే చూడండి, చాలా సస్తా రూములు దొరికింది, బాగుండే సస్తానే దొరికింది మంచిగా.
bye
ఇంకా టెన్షన్ లేదు. కొంచెం సామాన్ ఒకటి ఎట్లన్నా అడ్జస్ట్ చేసి పైకి తీసుకుపోతామంటే ఒక టెన్షన్ పోతుంది ఇక మాకు. అదొకటే. ఇక ఈ మా చిన్న మంచం వస్తుందో పైన గిట్ట చెత్త మీద బాగానే ఉంది కానీ. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి.
bye
రేపు పోయి ఆడికి పోయి మా ఇల్లు పెడతాను, కొత్త ఇల్లు మెట్లను చూపిస్తాను మీకు ఎంత చిన్న ఉన్నాయో. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
bye bye bye.
bye. like చేయండి ఫ్రెండ్స్.